హలో ఫ్రెండ్స్, నేను మీ Vidya. Welcome to Kothapelli Ishanvi's Kitchen. ఇవాళ మనం చూడబోయేది చికెన్ లాలీపాప్స్. తయారీకి కావాల్సిన పదార్థాలు చూసిద్దాం. శుభ్రంగా కడిగిన హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. అందులో salt, pepper, ginger garlic paste, కారం, soya sauce, vinegar, Schezwan sauce, jeera powder and garam masala తీసుకోండి. ఇవన్నింటిని వేసుకొని కలిపి పక్కన పెట్టుకోండి. మీ దగ్గర షెజ్వాన్ సాస్ లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్ చికెన్ లాలీపాప్స్ ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇందులో మీకు కావాలి అంటే రెడ్ ఫుడ్ కలర్ కూడా యూస్ చేయొచ్చు. రెస్టారెంట్స్లో యూస్ చేస్తారు, బట్ హెల్త్కి మంచిది కాదని నేను యూస్ చేయలేదు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలకు మసాలాలు బాగా పట్టించాలి. ఇప్పుడు ఒక 30 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. మ్యారినేట్ చేశాక 30 మినిట్స్ పక్కన పెట్టేస్తే ఇది జ్యూసీగా మెత్తగా తయారవుతాయి చికెన్ పీసెస్. రెస్ట్ టైంలో మనము డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేడి చేసుకొని పెట్టేసుకుందాము. బాగా మ్యారినేట్ అయిన పీస్ ఇలా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. నెమ్మదిగా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని ఒక 15 మినిట్స్ వరకు స్టిర్ చేయకండి. గ్యాస్ ఫ్లేమ్ని లో టు మీడియం మార్చుకుంటూ ఒక 15 మినిట్స్ ఇలానే ఫ్రై అవ్వనివ్వాలి. ఇన్ కేస్ కదిపితే ముక్క చెదిరిపోతుంది. బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం చికెన్ లాలీపాప్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు మరో ప్యాన్ తీసుకోండి. అందులో జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర, కట్ చేసుకున్న వెల్లిపాయ ముక్కలు తీసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త పచ్చివాసన పోయే వరకు, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో మిరియాల పొడి వేసుకోండి. Schezwan sauce, vinegar, soya sauce, కాస్తంత వాటర్ వేసి స్టిర్ చేయండి. ఈ సాసేజ్ని ఒక 2 to 3 minutes ఇలానే స్టిర్ చేస్తూ ఉండండి. ఆ తర్వాత ఇందులో మనం ఇప్పుడు తయారు చేసుకున్న చికెన్ లాలీపాప్ పీసెస్ వేసేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేయండి.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ముక్క చెదరకుండా సాసెస్ ఈ ముక్కలకి పట్టేలాగా ఫ్రై చేయండి. ఆ తర్వాత దించే ముందు ఇందులో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దించుకోవచ్చు. కొత్తిమీర వేసుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోండి. అంతే అండి, ఇంట్లోనే ఈజీగా చేసుకొని మన చికెన్ లాలీపాప్స్ రెడీ. మీకు నచ్చాయా? నచ్చితే ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్స్ షేర్ చేయండి మీకు ఎలా వచ్చాయో. ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడకుండా మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా సింపుల్గా చికెన్ లాలీపాప్స్ ఎలా తయారు చేసుకోవచ్చు.
Thank you for watching. Please like, share and subscribe for more videos.